Hi friends, welcome to my channel. ఆయా ప్రాంతాల్లోని 10వ తరగతి పాస్ అయిన ప్రతి ఒక్క మహిళలు అంగన్వాడీ పోస్టులకు సంబంధించి దరఖాస్తులను పెట్టుకోవటానికి అర్హులు. సో ఫ్రెండ్స్, ఐదు ప్రాజెక్టుల్లోని 98 టీచర్ పోస్టులు, అదేవిధంగా 271 ఆయా పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అర్హత పొందిన ఆయా ప్రాంతాల్లోని మహిళలైతే, 10వ తరగతి చదువుకున్న ప్రతి ఒక్క మహిళలు ఈ యొక్క అంగన్వాడీ పోస్టులకు దరఖాస్తులు అయితే పెట్టుకోండి. ఈ వీడియోలోని పూర్తి సమాచారం చాలా చక్కగా ప్రతి ఒక్కరికి అర్థమయ్యేటట్టు వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. చాలా చిన్న వీడియో ఇది. కంపల్సరిగా ప్రతి ఒక్కరు వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి గవర్నమెంట్ అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అనేది చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే ప్రతి ఒక్క వీడియో నేరుగా మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ముందుగా ఆసిఫాబాద్, కాగజ్ నగర్, సిర్పూర్ టీ, జైనూర్, వంకిండి ప్రాజెక్టులోని మొత్తం 973 అంగన్వాడీ కేంద్ర ఖాళీగా ఉన్నాయి. కేంద్రాలు అయితే ఖాళీగా ఉన్నాయి. ప్రతి అంగన్వాడీ కేంద్రానికి ఒక టీచరు, హెల్పర్ ఉండాలి. సో ఫ్రెండ్స్, 973 కేంద్రాలకు ప్రస్తుతం 875 టీచర్లు, 702 మంది హెల్పర్లు అయితే పనిచేస్తూ ఉన్నారు. ఈ ఐదు ప్రాజెక్టుల్లోని 98 మెయిన్ టీచర్ పోస్టులు, 271 ఆయా పోస్టులు ఖాళీగా అయితే ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ప్రస్తుతానికి మనకి ఐదు ప్రాజెక్టులు మనం చూసుకున్నట్టయితే ఆసిఫాబాద్, కాగజ్ నగర్, సిర్పూర్ టీ, జైనూర్, వంకిండి ఈ ఐదు ప్రాజెక్టుల్లోని 98 టీచర్ పోస్టులు, 271 ఆయా పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. ఈ అంగన్వాడీ ఉద్యోగాలకు 10వ తరగతి అర్హతతో వివాహ అనంతరం అంగన్వాడీ కేంద్రం ఉన్న గ్రామానికి చెందిన వారై ఉండాలి. మారుమూల ఆదివాసీ గ్రామాల్లో చదువుకున్న మహిళలు తక్కువగా ఉండడంతో పోస్టులు భర్తీ కావటం లేదు. ఫలితంగా ఇన్ఛార్జీలతో ఈ యొక్క పోస్టులను అయితే నెట్టుకు రావాల్సి అయితే వస్తుందనేసి మనకి అప్డేట్ అయితే రావడం జరిగింది. కావున ఆయా ప్రాంతాల్లోని 10వ తరగతి పాస్ అయిన మహిళలు ఈ పోస్టులకు దరఖాస్తులు పెట్టుకోవటానికైతే అవకాశం ఉంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని చాలామందికి అయితే షేర్ చేయండి. ఆయా ప్రాంతాల్లోని ఈ యొక్క అంగన్వాడీ పోస్టులు అనేది దరఖాస్తులు అప్లై చేసుకోండి అర్హత కలిగిన మహిళలు. మంచి అప్డేట్తో కలుద్దాం.